ఓం శ్రీ సాయిరామ్. మనిషి జన్మించినప్పుడు మరణించినప్పుడు లేని ముహూర్తం జీవితాంతం శుభముహూర్తం శుభముహూర్తం అని ప్రాకులాడుతూనే ఉంటాడు. మానవుడు తనను తాను నమ్ముకోవడం మానేశాడు. అదేవిధంగా భగవంతుడి పైన విశ్వాసం తగ్గించుకున్నాడు. మానవుడు ఎప్పుడైతే తనను తాను నమ్ముకొని భగవంతుడి పైన అచంచలమైన విశ్వాసం పెంచుకుంటాడో అప్పుడే అది ఎటువంటి ముహూర్తం అయినను శుభంగానే ఉంటుంది. అందరికీ సాయిరామ్. ఒక చిన్న బాలుడి యొక్క కథ చెప్పుకుందాము. ఒకసారి ఓ బాలుడు తల్లిదండ్రులతో ఏమన్నాడంటే, నేను భగవంతుడిని చూడాలి, భగవంతుడితో కలిసే భుజించాలి. ఇంట్లో తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అందరూ ఆ బాలుడికి ఏదో ఒకలాగా నచ్చ చెప్పి భోజనం చేయించేవారు. ఇంట్లో ఆధ్యాత్మిక వాతావరణం, భక్తి భావన ఉండడం వల్ల బాలుడి యొక్క పంతాన్ని చూసి ఏమనుకుండేవారంటే, భగవంతుడి యొక్క దర్శనాన్ని ఇంతవరకు మేమే పొందలేదు కదా, వీడికి ఏ విధంగా నచ్చ చెప్పాలో అని అందరూ అనుకుండేవారు. ఇలా ఉంటుండగా ఒకరోజు బాలుడు దృఢంగా నిశ్చయించుకున్నాడు. అదేంటంటే, ఈరోజు తీసుకువెళ్తున్న లంచ్ బాక్స్ని భగవంతుడితో షేర్ చేసుకోకుండా ఈరోజు భోజనం చేయను అని చెప్పి స్కూల్కి బయలుదేరిపోతాడు. అదే ఆలోచనలో వెళ్ళిపోతూ నగరానికి ఎంతో దూరంగా ఒక ఏకాంతమైన ప్రాంతానికి చేరుకుంటాడు. ఆ ప్రాంతంలో చుట్టుపక్కల చూడగా దూరంగా ఒక వృద్ధుడిని ఒక్కడే కూర్చొని ఉంటుండగా గమనిస్తాడు. అప్పటికే సూర్యాస్తం అయిపోయింది. బాలుడు ఆ వృద్ధుడి దగ్గరికి చేరుకుని ఆయన దగ్గర కూర్చొని ఎంతో ప్రేమగా, నేను ఇంతవరకు భోజనం చేయలేదు, మీరు నాతో కలిసి భోజనం చేస్తారా, మీకోసమే తెచ్చాను అని అంటాడు. ఆ ఏకాంతమైన ప్రదేశంలో ఆయన్ను చూసి ఆ పిల్లవాడు ఆయనే దేవుడు అని అనుకున్నాడు. ఆ ముసలైన కూడా ఎన్నో రోజుల నుంచి ఎవరి కోసమో వీక్షిస్తూ భోజనం చెయ్యలేనట్టే కనిపిస్తారు. బాలుడు ఆ విధంగా అడగగానే ఆ వృద్ధుడు తప్పకుండా భోజనం చేస్తానని బాలుడితో అంటాడు. అప్పుడు వెంటనే బాలుడు లంచ్ బాక్స్ బ్యాగ్లో నుంచి బయటకు తీసి ఆ వృద్ధుడి చేతిలో పెట్టి తినమని అంటాడు. ఈ విధంగా ఆ బాలుడు తెచ్చిన బాక్స్ని ఇద్దరూ పంచుకొని ఎంతో ఆప్యాయతగా ప్రేమగా నవ్వుతూ మాట్లాడుతూ తినేస్తారు. భోజనం చేశాక కూడా వాళ్ళిద్దరూ చాలా సేపటి వరకు కూర్చొని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ సమయాన్ని గడుపుతారు. ఈ విధంగా చాలా సమయం గడిచిపోవడం వల్ల చీకటి పడిపోవడంతో బాలుడు వృద్ధుడితో ఏమంటాడంటే, నేను త్వరగా ఇంటికి వెళ్ళకపోతే అమ్మా నాన్న అందరూ చాలా చింతిస్తారు.
అది విని వృద్ధుడు బాలుడిని వెళ్ళమని ఆజ్ఞాపిస్తాడు. సరే అని చెప్పి బాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ వెళ్తూ వెళ్తూ ఆ ముసలాయనని వెనక్కి తిరిగి మాట మాటకి చూస్తాడు. ఆ వృద్ధుడు కూడా బాలుడి వైపే చూస్తూ ఎంతో ప్రేమగా నవ్వుతూ ఆ బాలుడిని ఆశీర్వదిస్తాడు. ఇంట్లో అందరూ ఎంతో టెన్షన్గా ఉంటారు. తల్లి ఏడవడం చూస్తాడు. కానీ బాలుడు ఎంతో ఆనందంగా ఉల్లాసంగా ఉండడం చూసి ఇంట్లో వాళ్ళందరూ ఏంటి అంత ఆనందంగా ఉల్లాసంగా ఉన్నావని బాలుడిని అడుగుతారు. అప్పుడు బాలుడు ఏమంటాడంటే, ఈరోజు నేను భోజనం భగవంతుడితో కలిసి చేశాను. భగవంతుడితో కలిసి భోజనం చేసినందుకు ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. అది విని బాలుడిని దగ్గరకు తీసుకొని తల్లి గట్టిగా కౌగులించుకుంటుంది. అటువైపు ఆ వృద్ధుడు గ్రామం నుంచి నగరానికి 2 రోజుల క్రితమే వచ్చాడు. 2 రోజుల నుంచి ఆ వృద్ధుడు కూడా భోజనం చెయ్యక ఆ ఏకాంతమైన ప్రదేశంలో ఆకలితో ఇబ్బంది పడుతున్నాడు. 2 రోజుల తర్వాత భోజనం కడుపు నిండా దొరకగా తిరిగి గ్రామానికి ఎంతో ఆనందంగా ఉల్లాసంగా చేరుకుంటాడు. వృద్ధుడు ఎంతో ఆనందంగా ఉల్లాసంగా తిరిగి రావడం చూసి గ్రామస్తులందరూ అతని ఆనందానికి కారణం అడుగుతారు. అప్పుడు ఆ వృద్ధుడు ఏమంటాడంటే, ఈరోజు నేను భగవంతుణ్ణి కలిశాను, భగవంతుడితో కలిసే భోజనం చేశాను. భగవంతుడు ఈరోజు నాకు చిన్న బాలుడిగా దర్శనమిచ్చాడు. కథ యొక్క సారం ఏంటంటే, ఆ బాలుడికి భగవంతుడు ఆ ముసలాయనలో కనిపించాడు. అదేవిధంగా ఆ ముసలాయనకి భగవంతుడు ఆ బాలుడిలో కనిపించాడు. దీని అర్థం ఏంటంటే, భగవంతుడు ప్రతి క్షణం ప్రతి నిమిషం అణువణువునా మన చుట్టుపక్కలే ఉన్నాడు. కానీ మన దృష్టిలో లోపం ఉండడం వల్ల ఆ అనుభవాన్ని ఆస్వాదించలేకపోతున్నాము. అందుకే ఈ మాట, మానవుడు ఎప్పుడైతే తనను తాను నమ్ముకొని భగవంతుడి పైన అచంచలమైన విశ్వాసం పెట్టుకుంటాడో అప్పుడే భగవంతుడు దర్శన ప్రాప్తి జరిగి ముహూర్తాలన్నీ శుభమైపోతాయి. జై సాయిరామ్.